అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. ఈరోజు మనము కాకరకాయ ఫ్రై చేసుకుందాము. వెయిట్ లాస్ రెసిపీస్ అడుగుతున్నారు, అట్లనే డయాబెటీస్ పేషెంట్స్కి కూడా ఏం పెట్టాలి ఏందనేది కూడా తెలుసుకోవాలని చాలామంది అడుగుతున్నారనమాట. దానికోసమే ఇప్పుడు నేను ఈ కాకరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నా మీకు. ఈ కాకరకాయ తింటే వెయిట్ లాస్ అవుతుందా అంటే ఖచ్చితంగా అవుతుంది.
ఈ రెసిపీ కోసము లేత కాకరకాయలే తీసుకోండి. లేత కాకరకాయలు అయితే తొందరగా మగ్గుతాయి, డయాబెటీస్ కూడా కంట్రోల్ ఉంటుంది. రోజు ఒకటి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. పావు కిలో లేత కాకరకాయలు తీసుకోవాలి.
ఈ కాకరకాయలు ఏం రసం తీయొద్దు, ఏం చేయొద్దు. జస్ట్ నేను ఇట్లా చూపిస్తున్న విధంగా ఓపెన్ చేసి ఆ గింజలన్నీ తీసి పక్కన పెట్టేసేయాలి. మినుములు, పుట్నాలు, కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, కొంచెం ఒక రెండు రెబ్బలు చింతపండు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసుకొని ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టేసేయాలి పొయ్యి మీద.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇవన్నీ ఒక్కొక్కటి వేస్తూ ఇట్లా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ డ్రై ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ కూడా మంచిగా కడిగేసి ఆరబెట్టేసేయాలి. ఆరబెట్టిన తర్వాతనే దాన్ని కట్ చేసి లోపల ఉన్న గింజలు తీసి పక్కన పెట్టేయాలి. ఎక్కడా తడి తగలకూడదు. ఇది వన్ వీక్ వరకు తినొచ్చు. రోజు ఒకటి తినాలి. కాకరకాయ అనేది చాలా మంచిది హెల్త్కి. ఇట్లా ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఇక్కడ నేను మినుములు, జీలకర్ర, ఎండు కొబ్బరి అన్నీ వేసి ఫ్రై చేస్తున్నా. ఇది చాలా హెల్దీ రెసిపీ అనమాట. మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇవన్నీ చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ రెండు రెబ్బలు చింతపండు కూడా వేస్తున్నా. చింతపండు వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చల్లార పెట్టుకోవాలి ఫస్ట్. చల్లార పెట్టుకున్న తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసేసిన నేను, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు కూడా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం తేమ ఉంది కరివేపాకు నేను తీసుకున్నది, అందుకని చెప్పేసి నేను ఫ్రై చేస్తున్నా. ఫ్రై చేసి ఇది కూడా వేసేసుకోవాలి.
ఈ మిశ్రమాన్ని మొత్తము బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తని పేస్ట్ చేయకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనం కాకరకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిలోకి ఇది స్టఫ్ చేయాలన్నమాట. ఇది మొత్తం స్టఫ్ చేసి మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ అనేది, ఈ కాకరకాయలు రోజు ఒకటి తినాలి, చేదు ఏముండదు. మీరు ఫ్రై చేసిన తర్వాత తింటే అవి చాలా మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ పౌడర్ మొత్తం కాకరకాయలో స్టఫ్ చేయాలి. స్టఫ్ చేస్తే మళ్ళీ బయటకు వచ్చేస్తుంది అనుకుంటారు కదా, కాటన్ది థ్రెడ్ తీసుకోండి. మనము పూలు అల్లుతాం కదా, ఆ కాటన్ థ్రెడ్ తోటి ఈ కాకరకాయ మొత్తం చుట్టేసేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చుట్టుకోవాలి. అట్లా టైట్గా చుట్టుకొని ఫ్రై చేస్తే ఏం కాదు. ఇట్లా మొత్తం అన్ని కాకరకాయలు ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం అన్ని కాకరకాయలు స్టఫ్ చేసి ఇట్లనే దారం చుట్టేసి ప్రిపేర్ చేసిన. చాలామంది కాకరకాయలు అది రసం తీసేస్తుంటారు. అట్లా రసం తీసేయకూడదు. ఆ రసం వల్లనే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అందుకని చెప్పేసి అసలు రసం తీసేయకూడదు. ఇక్కడ నేను కాకరకాయలన్నీ ఇట్లా చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ స్టఫ్ చేసి దారం చుట్టేసి పక్కన పెట్టేసిన.
మనం ఇప్పుడు ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టేసేయాలి. ఆయిల్ పోసేసుకోవాలి. ఒక ఫైవ్ టీ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది, మరి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు. ఇది నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి, చాలా మంచిగా ఫ్రై అయిపోతుంది కాకరకాయ అనేది. పావు టీ స్పూన్ పసుపు కూడా ఈ ఆయిల్లోనే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం స్టఫ్ చేసిన కాకరకాయలు పెట్టేసి టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి.
ఈ కాకరకాయ ఫ్రై చపాతీలోకి, రైస్లోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఏది తినకపోయినా డైరెక్ట్ ఒక్కటే కాకరకాయ కూడా తినేయచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఇది టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ మగ్గనియాలి. మనం ఇక్కడ ఎక్కడ వాటర్ తగలనీయకూడదు. వాటర్ తగలకుండానే ఈ ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చింతపండు ఎందుకు వేయాలంటే రెండు రెబ్బలు ఈ కాకరకాయలోని చేదును అనేది చింతపండు గుంజేస్తుంది అనమాట. చింతపండు వేస్తే చేదు అనేది రాదు. ఇక్కడ మూత పెట్టేసి నేను మధ్య మధ్యలో కలుపుతూ ten to twelve minutes fry చేసిన. ట్వెల్వ్ మినిట్స్ ఫ్రై చేస్తే ఇట్లా సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను మధ్య మధ్యలో కలుపుతూ ట్వెల్వ్ మినిట్స్ వరకు ఫ్రై చేసిన. లాస్ట్ మళ్ళీ ఒక టూ మినిట్స్ ఎక్స్ట్రా నేను మళ్ళీ ఫ్రై చేసిన. చూడండి, ఇట్లా థర్టీన్ మినిట్స్ నుండి ఫోర్టీన్ మినిట్స్ వరకు ఇట్లా ఫ్రై అయిపోతుంది. తర్వాత మనము కారం ఎక్కడా వేసుకోలేదు కదా, మీరు ఒకవేళ కారం వేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లోనే ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోండి. ఎక్కువ కారం వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెమే వేసుకోవాలి. మరి ఎక్కువ కారం వేసుకుంటే రోజుకొక కాకరకాయ తినలేం కదా, కొంచెమే వేసుకోండి. ఇక్కడ మనకు మిగిలిపోయిన పౌడర్ ఉంది కదా, మనం స్టఫ్ చేసినాం కదా మినుములది పౌడరు బరకగా చేసుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. ఈ పౌడర్ కూడా మంచిగా ఫ్రై అయిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయరి. ఈ వీడియోకి ఒక లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching.